నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. karnatakacongress పార్టీలో dkshivakumar అంశం చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న ఆయన త్వరలో బీజేపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని కొద్ది రోజులుగా వార్తలు గుప్పమంటున్నాయి. ఇదే సమయంలో అటు అసెంబ్లీలో dkshivakumar వ్యవహరించిన తీరు రాష్ట్ర రాజకీయాల్లో, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కర్ణాటక అసెంబ్లీ సమావేశంలో ఇటీవల dkshivakumar తన రాజకీయ జీవితం గురించి మాట్లాడారు. ఈ సమయంలో ఆర్ఎస్ఎస్ తో తనకున్న సంబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇందులో భాగంగా ఆర్ఎస్ఎస్ గీతమైన namastesadavatsale అనే గీతాన్ని శివకుమార్ అసెంబ్లీలో పాడారు. దీంతో బీజేపీ సభ్యులంతా చిరునవ్వులు చిందిస్తూ బల్లలపై చప్పట్లు చరుస్తూ నినాదాలు చేశారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో శివకుమార్ కాంగ్రెస్ పార్టీని వీడబోతున్నారనే చర్చ మొదలైంది. కాంగ్రెస్ అధిష్టానం సీఎం పీఠాన్ని ఆయనకు అప్పగించకుంటే బీజేపీలోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటులో dkshivakumar కీలక పాత్ర పోషించారు. ప్రభుత్వం ఏర్పాటు సమయంలో ఆయనకే సీఎం పదవి దక్కుతుందని మెజారిటీ వర్గం ప్రజలు భావించారు. అయితే కాంగ్రెస్ అధిష్టానం siddaramaiah కు సీఎం పదవి అప్పగించింది. డీకే వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో siddaramaiah, డీకే శివకుమార్లు చెరో రెండున్నరేళ్ల పాటు సీఎం పదవిలో కొనసాగేలా కాంగ్రెస్ అధిష్టానం ఒప్పందం కుదుర్చుకున్నట్లు వార్తలొచ్చాయి. కర్ణాటకలో సీఎం మార్పు అంశంపై పార్టీలో కొద్ది కాలంగా అంతర్గత కలహాలు కొనసాగుతున్నాయి. ఇటీవల పలు కేసుల్లో siddaramaiah పేరు బయటికి రావడంతో సీఎంగా ఆయనను తొలగించాలన్న డిమాండ్లు తెరపైకి వస్తున్నాయి. అయితే ఐదేళ్లు తానే సీఎంగా ఉంటానని siddaramaiah చెబుతుండగా సీఎం మార్పునకు పార్టీ అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో dkshivakumar అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. ఇటీవల పలు సందర్భాల్లో బహిరంగంగానే ఎప్పటికైనా ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తానని dkshivakumar చెప్పుకొచ్చారు. కానీ కేంద్ర పార్టీ అధిష్టానం మాత్రం ఆ మేరకు డీకే శివకుమార్కి సహకారం అందించడం లేదని ఆయన వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఈ క్రమంలో డీకే పార్టీ మార్పు అంశంపై కొద్ది రోజులుగా కర్ణాటకలో చర్చ జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే dkshivakumar అసెంబ్లీ వేదికగా ఆర్ఎస్ఎస్ గీతాన్ని ఆలపించడం, అందుకు బీజేపీ సభ్యులు హర్షధ్వానాలు వ్యక్తం చేయడంతో ఆయన బీజేపీకి వెళ్తున్నారనే వాదనకు బలం చేకూర్చినట్లయిందని సోషల్ మీడియాలో విస్తృత చర్చ జరుగుతోంది. ఏదేమైనా కానీ మహారాష్ట్రలో ఏదైతే జరిగిందో అలాగే కర్ణాటకలో కూడా జరగబోతోంది. త్వరలోనే karnatakacongress అసంతృప్తులు dkshivakumar నేతృత్వంలో బీజేపీలోకి రాబోతున్నారు. బీజేపీలో బీజేపీతో కలిసిన కాంగ్రెస్ నాయకులతో కర్ణాటకలో బీజేపీ అధికారంలోకి రాబోతోందని కూడా వార్తలు వస్తున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.